నమస్తే, నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ vaddadiravikumar గారు. మరి సార్తో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
కుజుడు గురించి చెప్పారు కదా, మరి బుధుడు అంటే ఎవరు సార్? మరి బుధుడు మన లైఫ్లో ఎలా ఇంపాక్ట్ చేస్తుంది సార్?
బుధుడు అంటే జనరల్గా మన వే ఆఫ్ కమ్యూనికేషన్, కమ్యూనికేషన్ వలన వచ్చే డిస్టర్బెన్సెస్ని కూడా మనం ఎలాగా అధిగమిస్తాం? బై సార్ట్ అవుటింగ్ డిస్కషన్, లేకపోతే బై యూజింగ్ our hands. బుధుడిని చేతులతో కూడా పోలుస్తారు. ఎందుకంటే మన హ్యాండ్ రైటింగ్ చేస్తాం కదా, రైటింగ్ అంటే కమ్యూనికేషన్ థాట్ని మనం రాస్తాం, రైటర్స్ని లేకపోతే మీడియాని మీడియాని కూడా బుధుడు అంటాం. ఇప్పుడు మీకు మీడియా అంటే ఏంటి? లేని థాట్ని తెప్పించడం. అక్కడ జరిగిందో లేదో తెలియదు కానీ మనం స్ప్రెడ్ చేసేయాలి ఈ విషయాన్ని. అదేంటి? త్రూ కమ్యూనికేషన్, త్రూ ఏదో ఒకటి కమ్యూనికేట్ చేసి చెప్పేస్తున్నారు. ఇప్పుడు దీనివల్ల ఇష్యూ వచ్చింది, ఇది వైరల్ అవుద్ది. ఎందుకు వైరల్ అవుద్ది అంటే ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ కూడా ఈ మౌత్ పబ్లిసిటీతోనే చేస్తాం. ఇంకా డెప్త్ పెరిగితే మనం మళ్ళీ ఏం చేస్తాం, దాన్ని రీకన్స్ట్రక్షన్ కోసం రీకౌంటర్స్ కూడా వేస్తూ ఉంటాం. అంటే డిబేట్స్ అన్నీ కూడా చూడండి మీడియాలోనే ఉంటాయి. ఏదైనా ఇష్యూని పబ్లిక్కి అవసరానికి మించి చెప్తాం, ఇది బుధ లక్షణం. అలాగే రైటింగ్ స్కిల్స్, ఓల్డెన్ డేస్లో ఏంటంటే రైటింగ్ అంటే మన స్క్రిప్చర్స్ అన్నీ కూడా బుధులు బుధ యొక్క కృపతోనే రాయడం జరిగింది. ప్లస్ క్యాల్కులేషన్స్ కూడా బుధుడు. అంటే మీకు చూడండి, వీళ్ళతో లాభం ఏంటి, నష్టం ఏంటి, వీళ్ళని ఎక్కడ కట్ చేయాలి, ఎక్కడ వరకు వాడుకోవాలి, ట్రేడింగ్ అంటాం కదా, ఈ ట్రేడింగ్ కూడా బుధుడిలోకి వస్తుంది. అలాగే మనం ఎవరైనా వ్యక్తికి అంటే ఒక పర్సనల్గా ఒక హెల్ప్ చేయాలనుకున్నాం అనుకోండి, by way of communication service, ఆ సర్వీస్కి సంబంధించిన విషయం కూడా బుధుడిలోకి వస్తుంది. అంటే సర్వీసింగ్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇప్పుడు IT ఉంది. IT ఏంటంటే బుధ రాహువుల కలయిక అంటారు. ఎందుకంటే టెక్నాలజీ హైడ్లో ఉంటుంది, బుధుడు బయటికి కనిపిస్తారు, అవుట్పుట్. ఇప్పుడు అవుట్పుట్ అంటే డేటా ఎంట్రీస్ ఇవన్నీ కూడా హ్యాండ్స్ యూస్ చేసి చేయాల్సినవి. అంటే ఇది బుధుడు యొక్క వర్క్. బట్ ఆన్ డెప్త్ లోపల ఏం జరుగుతుందంటే రాహు, అంటే లోపల ప్రోగ్రామింగ్ అంతా కూడా రాహు. రాహు బుధుల కలయిక సంబంధించిన ఇండస్ట్రీ IT industry. దాని తర్వాత నెక్స్ట్ మీడియా. మెయిన్ చెప్పాలంటే మీడియా, జర్నలిజం, మీడియా. ఇప్పుడు మనం ఓల్డ్ డేస్లో నారదముని కోసం చదివాం. అంటే ఇప్పుడున్న సీన్లు ఎక్కువైపోతున్నాయని సినిమాల్లో కూడా చూపించట్లా, బట్ నారదముని అనే ఒక క్యారెక్టర్ ఉండేవారు. ఆయన్ని ఎలాగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళి కమ్యూనికేట్ చేసేవారు. మనం ఓల్డ్ మూవీస్లో చూస్తే ఆ క్యారెక్టర్ డిస్క్రిప్షన్ బాగుంటుంది. ఎలాగ ఆయన ఈ లోకం నుంచి పక్క లోకం వెళ్ళి ఈ లోకం విషయాలు అక్కడ చెప్పి, అక్కడ ఇంకో చోట చెప్పి కమ్యూనికేట్ చేసేవారు. అంటే మీకు ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కమ్యూనికేషన్ చేసే విధానం ఈరోజు IT కదా. సేమ్ ఐటీని ఆ రోజుల్లో నారదముని వారే దీనికి ఫౌండేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడున్న విషయాన్ని అక్కడికి, అక్కడున్న విషయాన్ని ఇక్కడికి. మీడియా అంటే నారదముని అని చెప్పుకోవచ్చు. అలాంటి వర్క్ నేచర్ ఉంటుంది అనమాట బుధుడికి. బుధుడిని పూర్తిగా అర్థం చేసుకోవడం మన మాట తీరు. బుధుడు బాగున్నాడు అనుకోండి, బాగా మాట్లాడతారు, లేదంటే గొడవలు పెడతా ఉంటారు. ఇంకా బాగాలేదనుకోండి ఫ్లటింగ్ చేస్తారు. ఇంకొద్దిగా ఇదైతే అంటే డిస్టర్బెన్స్కి అవసరమైన యుద్ధానికి కావాల్సిన సన్నద్ధాలన్నీ వాళ్ళే చేసేస్తారు.
అంటే ఒక రాయబారి రాంగ్ అయితే రెండు దేశాలు అలా కొట్టుకుంటే అది జరిగిపోద్ది. అందుకే ఫస్ట్ కమ్యూనికేషన్ అనమాట. అందరి లైఫ్లో బుధుడు కరెక్ట్గా ఉండాలి.